మొత్తానికైతే మంత్రివర్గ విస్తరణ లేనట్టేనా ఇప్పటికీ? తెలుగుదేశం పార్టీ నుంచి అయితే అందుతున్న సంకేతాలు అయితే అదే. ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ చేయాల్సిన అవసరం లేదు, మంత్రులు చాలా బాగా పనిచేస్తున్నారు, మా మంత్రులందరూ వెల్ అండ్ గుడ్ అని అయితే అనేది చెప్పేస్తున్నారట ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో మంత్రివర్గ విస్తరణ అనేది జరిగితే కనుక తేనె తుట్ట కదిలించినట్టే అని భావిస్తున్నారట. అంటే ప్రస్తుతం కొంచెం రాజకీయాలు సద్దుమణిగిన తర్వాత, ఈ వ్యవహారాలు ఈ హడావిడి అంతా అయిన తర్వాత సరైన వాళ్ళకి సరైన శాఖలను ఎంపిక చేసి అప్పుడు మారుద్దాంలే. ప్రస్తుతం అయితే ఆగస్టులో ముహూర్తాలు, లేదంటే జూన్లో జూలైలో ముహూర్తాలు ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి. ఇక ఆగస్ట్ అనేది కూడా లేదు అని కొట్టిపారేస్తున్నారు. సోషల్ మీడియా ప్రచారం మాత్రమే, అదంతా ఫేక్ ప్రచారం మాత్రమే అని చెప్తోంది తెలుగుదేశం పార్టీ. మొత్తానికి చూసుకుంటే మరి నిజంగా మంత్రివర్గ విస్తరణ లేకపోతే Janasena నాగబాబు గారికి ఇస్తానన్న మంత్రి పదవి ఎప్పుడు ఇస్తారు? అది కూడా ఒక ఆయన ఆశగానే మిగిలిపోతుందా? అంటే వీళ్ళే చెప్పారు ఇస్తారని. నాగబాబు గారు ఆశ పెట్టుకున్నారు లేదనేది పక్కన పెడితే తెలుగుదేశం పార్టీ చెప్పింది, Chandrababu నాయుడు గారే స్వయంగా చెప్పారు. అంటే ఇప్పుడు ఇటువంటివన్నీ పక్కకి వెళ్ళిపోయినట్టేనా? అనవసరంగా ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ లాంటిది పెట్టుకొని క్యాబినెట్లో కొత్త వాళ్ళని తీసుకొచ్చి లేనిపోని వివాదాలు తెచ్చుకోవడం ఎందుకని భావిస్తుందట. ఏదేమైనా మంత్రివర్గ విస్తరణ లేదు అనేది టీడీపీ నుంచి వినిపిస్తున్నమాట.